శని ప్రభావంతో బాధపడుతున్నారా? శనివారం ఇలా చేస్తే మీ సమస్యలన్నీ ఫసక్. హాయ్ ఫ్రెండ్స్, మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఒక సమయం వస్తుంది. ఏం చేసినా పనులు సజావుగా జరగవు. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, సంబంధాల్లో ఒత్తిడి, ఎవరికి కారణం అర్థం కాకపోవడం. జ్యోతిష్యం చెప్తుంది ఇది శని ప్రభావం కావచ్చు. శని అంటే భయం కాదు, శని అంటే కర్మఫలదాత. అంటే మనం చేసిన పాపపుణ్యాలకి ఫలితాలు ఇచ్చేవాడు. అయితే శని దోషం ఉన్నవారు ఏం చేయాలి? శని ప్రభావం తగ్గాలంటే ఏం చేయాలి? ఈరోజు మనం ఆధ్యాత్మిక దృష్టితో తెలుసుకుందాం. శనిదేవుడు ఎవరు? ఆయన ప్రభావం ఎందుకు ఎక్కువ? శనిదేవుడు సూర్యుని కుమారుడు. మాతా ఛాయాదేవి మరియు న్యాయానికి ప్రతీక శనిదేవుడు చాలా న్యాయవంతుడు. ఎవరిని ప్రేమిస్తాడో వారిని పరీక్షిస్తాడు కూడా. కానీ ఆ పరీక్ష దాటిన వారిని ఎప్పటికీ కింద పడనీయడు. జ్యోతిష్య శాస్త్రంలో శని సప్తమ గ్రహం. అతని దృష్టి మన జీవితంలోని వృత్తి, ఆరోగ్యం, సంతోషం మీద ఉంటుంది. జాతకంలో శని దోషం ఉంటే కష్టాలు వస్తాయి. కానీ అదే మనసు బలంగా మారే దశ కూడా. శని అనుగ్రహం అంటే కష్టాల్లో నిలబడి జీవితం మార్చుకునే అవకాశం. శనివారం శనిదేవుని పూజ ఎలా చేయాలి? శనివారం రోజున శనిదేవుని పూజ అత్యంత ఫలప్రదం. ఉదయం స్నానం చేసి నల్లబట్టలు ధరించి ఆలయానికి వెళ్ళండి. శనిదేవుని ముందు నెయ్యి దీపం వెలిగించండి. నల్ల నువ్వులు నూనెతో నైవేద్యం సమర్పించండి. ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మనసుకు ప్రశాంతత, మన పనుల్లో స్థిరత్వం వస్తుంది. మంచి మనసుతో చేసిన పూజ శనిదేవునికి ఇష్టం. శనిదేవుడు భయంకరం కాదు, న్యాయానికి రూపం. మీ మనసు నిజాయితీగా ఉంటే ఆయన ఎప్పుడూ మీకు తోడుంటాడు. శనిదోషం ఉన్నవారు శివుడు, హనుమంతుడు పట్ల భక్తి చూపాలి. ఎందుకంటే ఈ ఇద్దరు దేవతలే శనిని శాంతింపచేస్తారు. శివలింగానికి బిల్వపత్రాలు సమర్పించండి. ఆవు పాలతో అభిషేకం చేయండి. ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించండి. హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చేయండి. శనిదేవుడు హనుమంతుడు భక్తుడని గ్రంథాలు చెప్తున్నాయి. హనుమాన్ నామస్మరణతో శని శాంతిస్తాడు. హనుమాన్ పేరుని జపించే భక్తుడి మీద శని దృష్టి పడదు అంటారు. శనిదేవుడు సంతోషపడే సులభమైన మార్గం దానం. శనివారం రోజున లేని వారికి ఆహారం, బట్టలు, నూనె లేదా నువ్వులు దానం చేయండి. ప్రత్యేకంగా నల్ల బట్టలు, నల్ల నువ్వులు, నెయ్యి దానం చేస్తే శుభప్రదం. భక్తి అంటే కేవలం దేవుణ్ణి పిలవడం కాదు, దేవుడు ఉన్న ప్రతి ప్రాణికి సహాయం చేయడం కూడా అదే భక్తి. కానీ శని మన కర్మను చూస్తాడు, కానీ మన కరుణను కాడు.
కానీ మన కరుణను కూడా గుర్తించుకుంటాడు. శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం స్నానం చేసి శనిదేవుని మంత్రం జపించండి. ఓం శనైశ్చరాయ నమః, ఓం శనైశ్చరాయ నమః 108 సార్లు లేదా నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఈ మంత్రాలు మనసులో రిపీట్ ఈ మంత్రాలు మనసుకు శాంతి ఇస్తాయి, నెగిటివ్ ఎనర్జీ తగ్గిస్తాయి. తర్వాత సాయంత్రం శనిదేవుని ఆలయానికి వెళ్ళి దీపం వెలిగించండి. సుందరకాండ లేదా హనుమాన్ భజనలు వినండి. ప్రతిరోజు కాకులకు పప్పు లేదా అన్నం పెట్టండి. కాకి శనిదేవుని వాహనం. దానికి ఆహారం పెట్టడం అంటే దేవుడి పట్ల సేవ చేయడం. నీలిరాతి బ్లూ సైపర్ ఉంగరము ధరించడం శనికి ఇష్టం అంటారు. కానీ ఇది జ్యోతిష్యుడి సలహా తీసుకున్న తర్వాత మాత్రమే చేయాలి. నవగ్రహ పూజలు చేయండి. సాయంత్రం సమయంలో నూనె దీపం వెలిగించి హనుమాన్ పేరుతో ప్రార్థించండి. దానము, సహాయము ఇవన్నీ కూడా దోషాన్ని మాత్రమే కాదు, మనసులోని బాధను కూడా తొలగిస్తాయి. శని ప్రభావం తగ్గినప్పుడు మనలో మనం తేడా గమనిస్తాము. మనసు ప్రశాంతంగా ఉంటుంది. చిన్న పనులు సులభంగా సక్సెస్ అవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదే శనిదేవుని కరుణ. ఆయన ఇచ్చేది ఆలస్యమైన తప్పు కాదు, ఎందుకంటే ఆయన ఇచ్చేది న్యాయంతో శాశ్వతంగా. ఫ్రెండ్స్, శని అంటే భయం కాదు, శని అంటే జీవితం మార్చే అవకాశం. ఈ శనివారం మీరు ఈ సింపుల్ పనులు చేయండి. నెయ్యి దీపం వెలిగించండి, కాకులకు అన్నం పెట్టండి, ఓం శనిశ్చరాయ నమః మంత్రం జపించండి. ఎవరైనా సహాయం కోరితే చేయండి. అప్పుడు మీరు అనుభవించే మార్పు దేవుడు మీతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. శనిదేవుని శాపం కాదు, శాంతి ఇచ్చే శక్తి. ఆయన కృప ఉంటే బాధలు కూడా భక్తిగా మారుతాయి.